మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 2019కి మించి ఈసారి సీట్లు రాబోతున్నాయి, వచ్చే నెల 9వ తేదీన ప్రమాణ స్వీకారం ఉండబోతుంది, అందరూ వైజాగ్లో రెడీ అయిపోయిన కేడర్ కూడా ఒక సందేశాన్ని ఇచ్చారు. దానిపై మీ సంబంధం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక భ్రమలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 151 సీట్లు అసెంబ్లీ ప్లస్ అంటున్నారు, 22 ఎంపీ సీట్లు ప్లస్ అంటున్నారు. నిజంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరాశలోకి వెళ్ళిపోతున్నారు. ఆ నిరాశ నుంచి బయటికి తీసుకురావాలంటే నేను విదేశీ పర్యటనకి వెళ్ళే ముందు నా ఎమ్మెల్యేలు ఎక్కడ జారుకుపోతారా కూటమిలోకి, ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది అనే టాకు ప్రజల్లో వెళ్ళిపోయిన సందర్భంగా ఈ టైంలో ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వకపోతే పార్టీ మనుగడకే కష్టమవుతుందని భావించి ఎలాగైనా పార్టీని కాపాడుకోవాలి, పార్టీలో ఉన్న లీడర్స్ చేజారకుండా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో చేసిన పరిపాలనకి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప మళ్ళీ 151 సీట్లు ప్లస్ వచ్చేసి 22 ఎంపీ సీట్లు ప్లస్ వచ్చి పరిస్థితి అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు అని చెప్పుకుంటారు. తను ఇప్పుడు తను ఓడిపోతానని తను అంగీకరించలేరు కదా, స్వయంగా అంగీకరించలేక ఈ రకమైన స్టేట్మెంట్లు చేస్తున్నారు అనేది నా భావన.
ఓకే, మరి ప్రధానంగా చూసుకుంటే కనుక జనసేన 21 స్థానాల్లో పోటీ చేసింది. ఈసారి జనసేన ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత 2 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు చాలా పక్కడబందీగా, చాలా వ్యూహంగా ముందుకెళ్లారు. తన బలం ఎంత, ఆ బలాన్ని గెలుపు కింద ఎలా మార్చుకోవాలి అనేది ఆలోచించి శక్తిని ఒక విజయంగా మలుచుకోవాలని ఒక ప్రధాన ఉద్దేశంతో తన రాజకీయ ఎత్తుగడ అనేది మనకి కనిపిస్తుంది. 15 నుంచి 16 సీట్లు గెలడానికి అవకాశం మాత్రం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే నెల్లిమర్ల కానీ, అనకాపల్లి కానీ, పెందుర్తి, కాకినాడ రూరల్, పిఠాపురం, నరసాపురం, నిడదవోలు, భీమవరం, ఉంగుటూరు, తెనాలి, అవనిగడ్డ, తిరుపతి ఇలాంటి ప్లేసుల్లో సుమారుగా 15 నుంచి 16 సీట్లు మాత్రం జనసేన ఖచ్చితంగా గెలుస్తుంది.
తిరుపతి.
ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం తరపున తన గొంతుని బలంగా ఇప్పి ఏ తప్పిదాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల శ్రేయస్సే ప్రధాన ఎజెండాగా అతను ముందుకు సాగుతారు 24 నుంచి.
రాజశేఖర్ గారు, ఫైనల్గా మీ నియోజకవర్గం హెచ్ఆర్లో చూసుకుంటే కనుక ఎలా ఉండబోతుంది సార్ మరి?
ఎచ్చెర్ల నియోజకవర్గం కూడా ప్రజలు కూటమికే అధికారం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఒక మంచి వ్యక్తి, ఒక సామాజిక దృక్పథం కలిగిన ఒక మంచి విద్యావేత్త, ఒక రామరాజ్యాన్ని తీసుకురావాలి, అన్ని సామాజిక వర్గాలకి ప్రాధాన్యత కల్పించాలి, తాగునీరు, సాగునీరు, ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనే ఒక ప్రధాన మూడు అంశాలతో ముందుకు తన పర్యటన అంతా సాగింది. దానికి కూడా ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అర్థం చేసుకున్నారు. రైతాంగం బాగుపడాలి, రైతాంగానికి వ్యవసాయ పనిముట్ల ద్వారా ఒక అధునాతనమైన టెక్నాలజీస్ని జోడించి వాళ్ళ యొక్క దిగుబడిని పెంచుకోవాలి, సాగునీరు బలంగా ఉండాలి, ప్రాజెక్టులు బలంగా ముందుకి తీసుకెళ్లాలి అనే ఎజెండాతో ముందుకు సాగారు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ సహకారం కూడా మరి తీసుకోవడానికి ఇక్కడ నదుకుడిటి ఈశ్వరరావు గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే నియోజకవర్గంలో పరిశ్రమలు, విద్యా సంస్థలు బలంగా ఉన్నాయి. ఈ రెండింటిని మరి సమపాల్లో తీసుకెళ్లాలంటే ఇక్కడ నిరుద్యోగ యువతకు మాత్రం ఉపాధి అవకాశాలు బలంగా చూపించాలనే అదే అంశంతో ముందుకు సాగారు. ముఖ్యంగా తాగునీరు, ఇక్కడ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు మంచినీరు తాగలేక ఎన్నో అనారోగ్య సమస్యలకి గురవుతున్నారు. ఈ ఇంటింటికి కొళాయి, ఆ జలజీవన మిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాజెక్టును మాత్రం బలంగా తీసుకెళ్తారు. అలాగే మత్స్యకార సామాజిక వర్గం కూడా ఇక్కడ ఫిషింగ్ హార్బర్లు కానీ, అలాగే మత్స్యకారులకి జీవన ప్రమాణాలు మెరుగుపరిచే కొన్ని చర్యలు చేపడతామని చెప్పడం, అన్ని సామాజిక వర్గాలు కూడా సమదృష్టితో ముందుకు నడిపించే గుణంతో ముందుకు సాగిన వ్యక్తి మన నదుకుటి ఈశ్వరరావు గారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇంకా కూటమి అభ్యర్థి బీజేపీ నాయకుడు ఈశ్వరరావు గారు గెలుపొందుతారు అని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు.
Thank you Rajasekhar గారు, మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకే. చూద్దాం మరి మరికొద్ది రోజుల్లో కూటమి అధికారంలోకి వస్తుందా లేదా, ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఉంటారా లేదనేది కొన్ని రోజులు వేచి చూద్దాం. Thank you.
Thank you అండి.